నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గుడ్ ఈవినింగ్ Telangana గోధులి ప్రోగ్రాంలో ఈరోజు Telangana జరుగుతున్న ఒక విచిత్రమైన ప్రాసెస్ గురించి మాట్లాడదాం. రుణమాఫీ పేరు మీద ఒక పెద్ద రచ్చ నడుస్తుంది. పద్దెనిమిది జూలై రోజు అన్ని న్యూస్ పేపర్లలో రెండు లక్షలు ఏకకాల రుణమాఫీ అని పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చినారు. నేషనల్ మీడియాలో కూడా, నేషనల్ లెవెల్లో కూడా అవే ప్రకటనలు ఇచ్చుకున్నారు. ఇచ్చి ఏం చేసిరా అంటే లక్ష రూపాయలకు రుణమాఫీ చేస్తామని ఏదో వదిలేరు, మొత్తం అంతా హడావుడి చేసిర్రు. అది జూలై పద్దెనిమిది అంటే వాళ్ళు ఇచ్చిన ప్రకటన మూడు లక్షల కాడ ఇచ్చి ఒక లక్ష రిలీజ్ చేసిర్రు. ఏమాత్రం కూడా సంకోచం లేకుండా, సిగ్గు లేకుండా మంచి అబద్ధము ప్రకటన ఇచ్చుకున్నారు, రైట్. కానీ ఈరోజు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున వాళ్ళే మళ్ళీ లక్షన్నర వరకే రుణమాఫీ పూర్తి అని ఇలా ప్రకటన ఇచ్చుకున్నారు. అంటే వాళ్ళు మొన్న రెండు వారాల క్రితం ఇచ్చిన వాళ్ళ ప్రకటనే వాళ్ళు తప్పని ఈరోజు వాళ్ళే ప్రూవ్ చేసారు. ఇంత ఇంత దిగజారుడు గవర్నమెంట్ని నమ్మేది ఎట్లా అనేది పెద్ద క్వశ్చన్. ఇప్పుడు ఈ విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా మొత్తం అబద్ధాలతోనే నడుస్తున్నది. మొన్న అసెంబ్లీలో పోతే సాక్షాత్ ముఖ్యమంత్రి ఒక పేపర్ చదువుతా దాంట్లో ఒక లైన్ ఎక్కువ ఎగరగొట్టిండు, ఎగరగొట్టి చదివిండు ఆయనకు అనుకూలంగా. ఈ ఇట్లాంటి చిల్లర చేతలు చేయాలంటే జీతగాళ్ళు కూడా చేయరు అట్లా. జీతగాళ్ళు పనిచేసే జీతగాళ్ళు కూడా దొరకు భయపడి, అని యజ యజమానికి భయపడి అబద్ధం కూడా చెప్పరు. కొంతమంది తెగించి కొంచెం అబద్ధం చెప్పినా పారిపోతారు అక్కడి నుంచి. కానీ ఇక్కడ ఇక్కడ రాష్ట్రాన్ని పరిపాలించే అడ్డగోలుగా అబద్ధాలు చెప్తున్నారు. సరే, అదొక విషయం అయితే ఈ రుణమాఫీ రచ్చ పేరుతోని ఇక్కడ ఆగమైతుంది ఎవరయ్యా అంటే Telangana రైతులు ఎట్లయినా ఆగమయ్యారు. ఎందుకంటే ఎవరికి వచ్చినో ఎవరికి రాలేదు అంత గందరగోళం గజిబిజి ఉన్నది. వచ్చిన వాళ్ళకి వచ్చే, రాని వాళ్ళకి రాలేదు. పదకొండు లక్షల మందికి ఇచ్చేసినాం, ఎప్పుడు ఎయిటీన్త్ జూలై లక్ష రూపాయలకి ఇచ్చేసినాం అన్నారు, అయిపోయింది కథం. అందులో ఎంతమందికి వచ్చినాయి అంటే తెలియదు, అఫీషియల్ లెక్కలు లేవు, చెప్తలేరు. పేపర్లో మాత్రం లిస్ట్ మాత్రం ఇస్తారు. ఆ లిస్ట్లో వచ్చిన వాళ్ళందరూ అందరికి వచ్చినాయంటే లేదు, వాళ్ళు బ్యాంకుల చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే ఏదో ఒకరి. అయితే ఇక్కడే దారుణం ఏంటంటే మీకు రుణమాఫీ రాకపోతే పోయి ఆఫీసర్లు కలవమన్నారు. ఇప్పుడు ఆఫీసర్లు వస్తారు, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థమైతే లేదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, అసలు ఎందుకు వచ్చింది ఎందుకు రాలేదు, రావచ్చా రాకూడదు ఏదీ లేదు. ఇప్పుడు నిన్న నేను మొన్న దేవరకొండ పోయిస్తుంటే ఒక దగ్గర ఆగిన, చింతపల్లి దగ్గర సాయిబాబా టెంపుల్ దగ్గర ఛాయ్ తాగడానికి ఆగినాం. ఛాయ్ తాగుతున్నాము. ఆ పక్కన ఒక టేబుల్లో నలుగురు Maybe around thirty thirty five years ఉన్న యంగ్స్టర్స్ ముగ్గురు మాట్లాడుతారు. వాళ్ళు ఎవరితో మాట్లాడుతారు అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ మాట్లాడుతారు. ఆమె ఒక మేడం లేడీ ఉన్నట్టుంది, స్పీకర్ పెట్టి మాట్లాడుతారు. ఏమని, మేడం మా పైసలు ఎందుకు రాలేదంటాడు. ఈ పైసలు ఎందుకు రాలేదు నాకేం తెలుసు అంటది ఆమె. మీరు ఎంత పంపించారు గవర్నమెంట్కి అంటాడు. నేను ఎందుకు పంపిస్తా అంటది ఆమె. ఇంత దారుణమైన పరిస్థితి. మరి మీరు పంపితే ఎవరు పంపిస్తారంటే గవర్నమెంట్ పంపిస్తుంది, మేము ఎందుకు పంపిస్తామంటారు వాళ్ళు. ఆమె మరి మీ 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 మీరు ఎక్కడ చెప్పండి కలుస్తామంటారు, నన్ను ఎందుకు కలుస్తారంటది ఆమె. అయితే ఇంత దారుణమైన ఇంత దారుణంగా నడుస్తుంది సిచ్యువేషను, మొత్తం అబద్ధాలు. ఈ ఇంకొకటి విషయం ఏంటంటే రెండు లక్షలు ఒక్కసారి ఇస్తామన్నారు, కాలే. ఒక లక్ష లోపు అన్నారు, కాలే. లక్షన్నర లోపు అని ఇప్పుడు అంటారు, కాలే. ఇక రేపే రేపే ఉంటారు, తెలియదు ఏమని అంటారు వాళ్ళు. మేము మనం దాంట్లో సంకోచించేది లేదు, వాళ్ళు ఇష్టం వచ్చింది అంటారు. రేపు పొద్దున అయిపోయిందన్నా కూడా మీరు చేసేది ఏం లేదు. అయితే చిన్న లెక్క ఏంటంటే వాళ్ళ లెక్కల ప్రకారమే అరవై తొమ్మిది లక్షల మంది ఉన్న రైతులకు వాళ్ళ బడేబాయ్ ఎవరు, నరేంద్ర మోడీ పిఎం కిసాన్ తీసుకునేటోళ్ళకి ఇస్తానడు మేజర్ కండిషన్. తర్వాత రేషన్ కార్డు అన్నాడు, ఇంకో కండిషన్. వీటన్నిటిని ఫిల్టర్ చేయంగా మిగిలింది ఇరవై తొమ్మిది లక్షల మంది. పిఎం కిసాన్ ప్రకారం ఇరవై తొమ్మిది లక్షల మందిగా రూల్ అవుతారు ఈయన లెక్కలు. ఆ ఇరవై తొమ్మిది లక్షల మందికి రెండు వేలు రెండు లక్షల మాఫీ చేస్తే దగ్గర దగ్గర యాభై నుంచి నలభై నుంచి యాభై వేల కోట్లు కావాలి. కానీ దాన్ని ఇవాళ బడ్జెట్లో ఎంత పెట్టిరాయి అంటే ఇరవై ఐదు వేల కోట్లే పెట్టిర్రు. ఈ రోజు వరకు పద్దెనిమిది తారీఖు పదహారు వేలు వదిలేమన్నారు, ఈ రోజు ఒక ఆరు వేలు వదిలేమన్నారు వదిలేమన్నారు వదిలేరు తెలియదు, ఎన్ని వదిలేరు తెలియదు. నిజాలు ఉండవు కదా, అన్ని అబద్ధాలే కదా. సరే వాళ్ళు వదిలిన లెక్క చూసుకుంటే ఆరు ఆరు పన్నెండు అయినాయి. ఈ పన్నెండు ఇరవై ఐదుకి నుంచి పన్నెండు పోతే ఎంత ఉన్నాయి, ఇంకా పదమూడు వేల కోట్లు మిగిలినాయి ఈ రుణ రుణమాఫీ తాలూకా బడ్జెట్. ఈ పదమూడు పదమూడు వేల కోట్లు ఎంతమంది పంచాలి అంటే వాళ్ళ లెక్క ప్రకారం మొన్న పదకొండు లక్షల మంది, ఇలా ఆరు లక్షల మంది పోతే పదిహేడు లక్షల మంది పోతే ఇంకా పన్నెండు లక్షల మందికి ఈ పదమూడు వేల కోట్లు పంచాలి. అంటే పంచితే ఎంత వస్తాయి? వీళ్ళంతా రెండు రెండు లక్షల రుణం ఉన్న వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడు ఈ మిగిలిన వాళ్ళంతా నిన్న ఇవాళ వరకు ఒక లక్షన్నర వరకు అయిపోయింది అంటుండు కదా, ఈ మిగిలిన వాళ్ళంతా రెండు లక్షలు ఉన్నట్టే కదా. పన్నెండు లక్షల మందికి రెండు లక్షల రుణమాఫీ చేయాలి. చేయాలంటే ఎంత అయితే మినిమం పాతిక వేల కోట్లు అయితే, కానీ ఆయన దగ్గర ఉంది ఎంత, పదమూడు వేల కోట్లు. అంటే ఇంకెంతమందికి ఇవ్వబోతుండ ఆయన, అర్థమవుతుంది కదా. అందులో సగం కూడా ఇయ్యడు, ఇంకొక ఆరు లక్షల మంది అంటాడు. అంటే మొత్తం కలిపినా కూడా ఇరవై లక్షల మంది రైతులకు కూడా రుణమాఫీ కాదు ఆయన లెక్కల ప్రకారమే. అందులో కూడా ఎంతమంది అవుతుంది ఎంతమంది కాదు అనేది ఇంకా నాలుగేళ్ళ దాకా కూడా తేలదు. ఎందుకంటే అన్ని క్వరీలు ఉన్నాయి అందులో. వీళ్ళు రిలీజ్ చేసిన అమౌంట్ చెప్పేది అమౌంట్ ఒకటి, రిలీజ్ చేసింది ఒకటి. సో ఈ రకంగా రైతులు అయితే ఎట్లయినా నష్టపోయారు, వాళ్ళు ఏం చేయలేరు పాపం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏమి తిరగబడలేరు, కొట్లాడలేరు. సో రావచ్చేమో ఆశతోనే ఉంటాడు రైతులంతా, అంటే ఉంటారు రావచ్చేమో చూద్దాం వెయిట్ చేద్దామంటారు. నువ్వు ఆగస్టు పదిహేను అన్నా కూడా నిన్నేమనరు, ఆగస్టు పదిహేను కాదు, ఇంకో ఆగస్టు పదిహేను దాకా వెయిట్ చేస్తారు. కాకపోతే ఈలోపు రైతు బంధు రాదు, వాళ్ళకి కోపం వస్తుంది కానీ చూస్తారు. అదంతా కట్టలించుకునే టైం ముందు ముందు వస్తుంది. కాకుంటే ఇక్కడ బాగా ఇరిటేట్ అయ్యేది ఎవరంటే ఆఫీస్ ఆఫీసర్స్ ఈ రకరకాల క్వశ్చన్లు మీరు ఏం చేసిర్రు? మంచిగా మీ మీ చేతులు దులిపేసుకొని వాళ్ళ మీద నెట్టేసారు గవర్నమెంట్ వాళ్ళు. నువ్వు మంచిగా రిబ్బన్ కట్ చేసినావు, బొమ్మలు వేపించుకున్నావు, సోషల్ మీడియాలో పెట్టించుకున్నావు, అయిపోయింది. ఇప్పుడు ఆఫీసర్లు చస్తుర్రు, ఏం చెప్పాలో తెలియక, ఎవడో ఎవడికి చెప్పాలో తెలియక, వాళ్ళకే తెలియదు, వాళ్ళు ఏం చెప్తారు? కాబట్టి ఇంత దారుణమైన అర్థం పర్థం లేని పరిపాలన చేసుకుంటా నడిపిస్తుండ కథ నడుస్తుంది స్టేట్లో. ఈ మాత్రం పరిపాలన నాకే అనిపిస్తుంది, నాకు నా నేను కూడా అవసరం లేదు, నా కింద పనిచేసి చెప్పరాజు కూడా చేయొచ్చేమో అని ఒక ఒక్కసారి అనిపిస్తాను నాకు. ఇట్లయితే ఎవరైనా చేయొచ్చు కదా, ఇందులో పెద్ద పెద్ద టాలెంట్ అవసరం లేదు దీనికి. నోటికి వచ్చిన అబద్ధం చెప్పాలి, అడిగినోడికి చేద్దాము కంప్లైంట్ పెట్టుకోవాలి, ఇదేనా మోడల్? ఈ మోడల్ ఎవడైనా చేయొచ్చు. కాబట్టి ఈ రైతులు మనం చెప్పేది ఏం లేదు, వాళ్ళంతలో వాళ్ళే ఒప్పుకున్నారు. రెండు లక్షలు కాదు లక్షన్నర లక్షన్నర ప్రకటన ఇవాళ ఇచ్చుకున్నారంటే వాళ్ళు మన ఇచ్చిన రెండు లక్షల ప్రకటన తప్పు అని వాళ్ళు ఒప్పుకున్నట్టు. రేపు ఏం ప్రకటన ఇస్తారో చూడాలి. రేపు మొత్తం రుణమాఫీ అయిందని ఇస్తారు. ఇక ఇచ్చినప్పుడు మనం అడగడానికి లేదు, వచ్చిందే తీసుకోవాలి, నిమ్మలంగా ఉండాలి. సమయం ఇచ్చినప్పుడు ఎదురు చూడాలి, సమయం కోసం ఎదురు చూడాలి మనం బుద్ధి చెప్పడానికి, అంతకంటే మిగిలింది ఏం లేదు. కాబట్టి మనం గవర్నమెంట్ ఏం చెప్పినా, ఈ గవర్నమెంట్ పర్టికులర్గా ఏం చెప్పినా కూడా ఇమీడియట్గా ఎగ్జైట్ కాకుండా నమ్మకుండా ఇది ఫస్ట్ అనుకోవాల్సింది మనం, ఇది అబద్ధము అని ఫిక్స్ అయిపోయి తర్వాత ఎంక్వైరీ చేయాలి, జరిగిన రోజు చూడాలి. మనం అనవసరంగా ఆశలు పెట్టుకొని దానిపైన ప్లాన్ చేసుకొని ఆగం కావద్దు. హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో నైంటీ నైన్ పర్సెంట్ అబద్ధాలే ఉంటాయి వీళ్ళు చెప్పేవాటిలలో, ఒక పర్సెంట్ కూడా నిజాలు ఉండవు. అవి నిజాలు ఉన్నాయంటే పుణ్యానికి వచ్చేటవి ఉంటాయి, అంతకంటే ఎక్కువ నిజాలు ఏమి ఉండవు. కాబట్టి గమనించండి. జై తెలంగాణ, జై హింద్.